ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ప్రియమైన కర్కాటక రాశివారికి, మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ క్షణం నుంచి మీ జీవితంలో దైవిక శక్తి పనిచేయడం ప్రారంభమైంది. మీరు ఎన్నో కష్టాలు భరించారు, ఎన్నోసార్లు నిశ్శబ్దంగా కన్నీళ్లు పెట్టుకున్నారు. కాని దేవుడు మీ ప్రతి బాధను చూశాడు, ప్రతి ప్రార్థనను విన్నాడు. ఇప్పుడు మీ జీవితంలో మార్పు మొదలవుతోంది. ఆగిపోయిన అదృష్టం కదలబోతోంది. ఆలస్యమైన ఫలితాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి. మీకు నమ్మకం కోల్పోయిన చోటే దేవుడు అద్భుతాన్ని చూపించబోతున్నాడు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ప్రతి మాట మీ జీవితానికి సంబంధించినదే. మీకు సంబంధించిన సంకేతాలు తప్పకుండా వినిపిస్తాయి. ఈ దైవిక శక్తిని మరింత బలపరచడానికి కామెంట్స్లో తప్పకుండా ఓం మహాగౌర్యై నమః అని రాయండి. మీ విశ్వాసమే మీ అదృష్టాన్ని మేల్కొలుపుతుంది.
కర్కాటక రాశి స్వభావరహస్యం. కర్కాటక రాశివారు బయటకు ఎంత ప్రశాంతంగా కనిపించినా వారి లోపల భావోద్వేగాల తుఫాను నడుస్తూనే ఉంటుంది. మీరు ఇతరుల కోసం మీ సంతోషాన్ని త్యాగం చేసే స్వభావం కలవారు. మీ జీవితంలో చాలాసార్లు మీరు అనుకున్నది కాకుండా జరిగింది. అయినా కూడా మీరు దేవుడిపై నమ్మకాన్ని వదల్లేదు. అదే మీ గొప్పతనం. కర్కాటకరాశివారు కుటుంబానికి, బంధాలకు అత్యంత ప్రాధాన్యమిస్తారు. మీ మనసు స్వచ్ఛమైనది. అందుకే మీరు మోసం ఎదుర్కొన్నారు, నిరాశ అనుభవించారు. కాని జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఇలాంటివారు చివరికి చాలా పెద్ద స్థాయికి చేరుతారు. మీ జీవితం ఆలస్యంగా వెలుగులోకి వస్తుంది. కాని ఒకసారి వెలుగులోకి వచ్చాక ఆ వెలుగు చాలా కాలం నిలుస్తుంది. మీరు లోపల దాచుకున్న బాధలు, ఎవరికీ చెప్పని కన్నీళ్లు, రాత్రివేళల్లో చేసిన ప్రార్థనలు ఇవన్నీ ఇప్పుడు ఫలించబోతున్నాయి. కర్కాటక రాశివారికి దేవుడు ఎప్పుడూ పరీక్షలిస్తాడు కాని విడిచిపెట్టడు. ఇప్పుడు మీ జీవితంలో మార్పు సమయం మొదలైంది. మీరు నక్కతోక తొక్కిన సంకేతం. పెద్దలు చెప్పే మాటొకటుంది, ఎవరు నక్కతోక తొక్కారో వారికి అదృష్టం తలుపు తడుతుంది అని. ఇది అక్షరాలా నిజం. కర్కాటక రాశివారికి ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనలు దీనికి సాక్ష్యం. మీరు గమనించారా? ఈ మధ్య చిన్న చిన్న విషయాలు కూడా మీకు అనుకూలంగా మారుతున్నాయి. ఊహించని చోట సహాయం లభిస్తోంది. ఆగిపోయిన పనులు మళ్లీ కదులుతున్నాయి. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, ఇది నక్కతోక తొక్కిన సంకేతం. నక్క తెలివికి, అవకాశాన్ని గుర్తించే శక్తికి ప్రతీక. మీరు కూడా ఇప్పుడు అదే స్థితిలో ఉన్నారు. మీ జీవితంలో వచ్చిన కష్టాలు మిమ్మల్ని బలహీనులను చేయలేదు, తెలివిగా మార్చాయి. ఇప్పుడా తెలివి, అనుభవం మీకు ధనం, గౌరవం తీసుకురాబోతోంది. ఈ సంకేతం వచ్చిన తర్వాత జీవితంలో వెనక్కి తిరిగే అవసరం ఉండదు. మీరు ఎదుర్కొన్న బాధలు, అవమానాలు అన్నీ మీను పైకి తీసుకెళ్లే మెట్లుగా మారతాయి.
ఆరక్షరం రహస్యం. ఈ నాలుగు రోజుల్లో ఆరక్షరం మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. జ్యోతిష్య ప్రకారం కొన్ని అక్షరాలకు గ్రహశక్తి ఉంటుంది. అందులో ఆరక్షరం మార్పు, ఫలితం, ప్రతిఫలం సూచిస్తుంది. ఆరక్షరంతో మొదలయ్యే పేరుగల వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించవచ్చు. ఆ వ్యక్తి మాటల ద్వారా కాని, సహాయంతో కాని మీ జీవితంలో పెద్ద మలుపు వస్తుంది. కొందరికి ఉద్యోగం, కొందరికి డబ్బు, మరికొందరికి గౌరవం. ఆరక్షరం మరో అర్థం రిలీజ్. మీరు చాలా కాలంగా మోస్తున్న భారాలు, అప్పులు, మానసిక ఒత్తిళ్లు విడుదలవుతాయి. ఇది ఒక్కరోజులో జరిగేది కాదు, కాని ఈ నాలుగు రోజుల్లో ప్రారంభమవుతుంది. మీరు గతంలో చేసిన మంచికి ఇప్పుడు ఫలితం రావడం మొదలవుతుంది. అది కూడా మీరు ఊహించని రూపంలో. అందుకే ఈ సమయంలో వచ్చిన అవకాశాన్ని చిన్నదిగా చూడకండి. ఈ నాలుగు రోజుల గ్రహచలనం ప్రభావం. రెండువేల ఇరవై ఆరు జనవరి పదహారు నుంచి ఇరవై వరకు కర్కాటక రాశి మీద ప్రత్యేకమైన గ్రహచలనం జరుగుతోంది. చంద్రుడు మీ రాశికి అధిపతి. ఈ సమయంలో చంద్రుడికి గురుగ్రహ సహకారం లభిస్తోంది. ఇది అరుదైన యోగం. ఈ యోగం వల్ల మీ మనసులో స్పష్టత వస్తుంది. మీరు ఎప్పుడూ నిర్ణయం తీసుకోలేక బాధపడేవారు. ఇప్పుడు మాత్రం ఒక నిర్ణయం తీసుకుంటారు. అదే మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. శని ప్రభావం వల్ల ఆలస్యమైన పనులు ఇప్పుడు ఫలించబోతున్నాయి. శని ఆలస్యం చేస్తాడు కాని అన్యాయం చేయడు. మీరు భరించిన ప్రతి కష్టం లెక్కలో ఉంది. ఇప్పుడు ఆ లెక్క తీర్చే సమయం వచ్చింది. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో దైవికంగా రక్షణ ఉంటుంది. శత్రువులు ప్రయత్నించినా మీకు హాని చేయలేరు. ధనయోగం ఎలా వస్తుంది? కర్కాటక రాశివారికి ధనం ఒక్కసారిగా కాకుండా దశలవారీగా వస్తుంది. ఈ నాలుగు రోజుల్లో ధనయోగానికి బీజం పడుతుంది. ఒక అవకాశం, ఒక పరిచయం, ఒక సమాచారం ఇవన్నీ కలిసి పెద్ద ఫలితానికి దారితీస్తాయి. మీరు గతంలో చేసిన శ్రమకు ఇప్పటివరకు సరైన ఫలితం రాలేదని అనిపించింది. కాని జ్యోతిష ప్రకారం ఆ శ్రమ వృధా కాలేదు. ఇప్పుడది వడ్డీతో సహా తిరిగి రావడానికి సిద్ధంగా ఉంది. డబ్బు విషయంలో మీ భయం తగ్గుతుంది. అప్పులు తీర్చే మార్గం కనిపిస్తుంది. స్థిరమైన ఆదాయం గురించి ఆలోచనలు మొదలవుతాయి. కొందరికి కుటుంబం ద్వారా, కొందరికి బయటి వ్యక్తుల ద్వారా ధనయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో వచ్చిన డబ్బుని నిర్లక్ష్యంగా ఖర్చు చేయకండి. ఇది భవిష్యత్తుకు పునాది. మీరు ఒకసారి ఆర్థికంగా నిలబడితే మళ్లీ వెనక్కి వెళ్లే అవసరం ఉండదు. మీ జీవితమిప్పుడు కొత్త దశలోకి అడుగుపెడుతోంది. ఈ మార్పు నెమ్మదిగా మొదలైనా దాని ప్రభావం చాలా కాలం ఉంటుంది.
అప్పుల నుంచి విముక్తి. కర్కాటక రాశివారు జీవితంలో ఎక్కువగా ఎదుర్కొనే సమస్య అప్పుల భారం. ఇది మీ తప్పు వల్ల వచ్చినది కాదు. మీరు ఇతరుల కోసం బాధ్యతలు తీసుకున్నారు. కుటుంబం, బంధాలు, అవసరాలు ఇవన్నీ మీపై భారంగా మారాయి. చాలాసార్లు మీ అవసరాలను పక్కనపెట్టి ఇతరుల అవసరాలు తీర్చారు. అందుకే అప్పులు పెరిగాయి. కాని జ్యోతిష్యపరంగా ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ఈ నాలుగు రోజుల్లో మీ అప్పుల విషయంలో ఒక స్పష్టత వస్తుంది. ఎక్కడనుంచి డబ్బు వస్తుందో, ఎలా తీర్చాలో మీకు దారి కనిపిస్తుంది.
ఇది ఒక్కసారిగా అన్నీ తీరిపోతాయి అనే అర్థం కాదు, కాని అప్పుల బంధం తెగే ప్రక్రియ మొదలవుతుంది. కొంతమందికి పాత బాకీలు తిరిగి వస్తాయి, మరికొందరికి వడ్డీ తగ్గే అవకాశం వస్తుంది, ఇంకొందరికి కుటుంబ సభ్యుల సహాయం లభిస్తుంది. ముఖ్యంగా మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అప్పుల వల్ల వచ్చిన భయం, నిద్రలేమి, ఆందోళన ఇప్పుడు క్రమంగా తగ్గిపోతాయి. మీరు ఈ సమయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇకపై అవసరం లేని ఖర్చులు తగ్గించాలి. భావోద్వేగాల వల్ల అప్పు చేయకూడదు. మీరిలా జాగ్రత్తలు తీసుకుంటే ఈ అప్పుల నుంచి పూర్తిగా బయటపడే రోజు చాలా దూరంలో లేదు. ఉద్యోగ మార్పు సంకేతాలు. కర్కాటక రాశివారికి ఉద్యోగం విషయంలో చాలా ఆలోచనలు ఉన్నాయి. పనిచేస్తున్నవారు సంతృప్తిగా లేరు, గుర్తింపు రావడం లేదు అని భావిస్తున్నారు. నిరుద్యోగులు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ నిరాశకు లోనవుతున్నారు. ఈ నాలుగు రోజుల్లో ఉద్యోగానికి సంబంధించిన సంకేతాలు బలంగా కనిపిస్తున్నాయి. కొందరికి కొత్త ఆఫర్ గురించి సమాచారం వస్తుంది, కొందరికి పాత అప్లికేషన్ నుంచి కాల్ వస్తుంది, మరికొందరికి ప్రస్తుత ఉద్యోగంలోనే బాధ్యతలు పెరిగి గౌరవం లభిస్తుంది. ఈ సమయంలో వచ్చిన అవకాశం చిన్నదిగా అనిపించినా దానిని నిర్లక్ష్యం చెయ్యకండి. అదే భవిష్యత్తులో పెద్ద స్థాయికి తీసుకెళ్లే మెట్టవుతుంది. కర్కాటక రాశివారికి స్థిరత్వం చాలా ముఖ్యం. అందుకే మార్పు అంటే భయం ఉంటుంది. కాని ఇప్పుడు మార్పు అవసరం. మీరు ధైర్యంగా ముందడుగు వేస్తే దేవుడు కూడా మీకు సహకరిస్తాడు. ఈ ఉద్యోగ మార్పు మీ జీవితంలో ఆర్థికంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా మార్పు తీసుకురాబోతోంది. వ్యాపార లాభం. వ్యాపారం చేస్తున్న కర్కాటక రాశివారు గత కొంతకాలంగా నష్టాలు, ఆలస్యాలు ఎదుర్కొన్నారు. పెట్టుబడి పెట్టినా ఫలితం రాలేదు అనే భావన ఉంది. భాగస్వాముల వల్ల సమస్యలు, కస్టమర్ల వల్ల ఒత్తిడి ఎదురైంది. కాని ఈ నాలుగు రోజుల్లో పరిస్థితి మారుతోంది. కొత్త ఆర్డర్, కొత్త క్లయింట్, కొత్త ఆలోచన మీ వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తుంది. ఇది ఒక్కరోజులో పెద్ద లాభం కాకపోయినా స్థిరమైన మార్గం చూపిస్తుంది. ఈ సమయంలో కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. ముందున్న వ్యాపారాన్ని సర్దుబాటు చెయ్యండి. పాత బాకీలు వసూలు చేసే అవకాశం ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారంలో నిజాయితీగా ఉన్న కర్కాటక రాశివారికి దేవుడు ఎప్పుడూ సహాయం చేస్తాడు. మీరు చేసిన కష్టం ఇప్పుడు ఫలించబోతోంది. ఓపికతో ముందుకు సాగితే లాభాలు తప్పకుండా వస్తాయి. ప్రేమ జీవితం. కర్కాటక రాశివారి ప్రేమ జీవితం చాలా సున్నితమైనది. మీరు ప్రేమలో పడితే పూర్తిగా అంకితమవుతారు. కాని అదే ప్రేమ మీకు ఎక్కువ బాధను కూడా ఇచ్చింది. నమ్మకం దెబ్బతిన్న సందర్భాలున్నాయి. ఈ నాలుగు రోజుల్లో ప్రేమ జీవితం గురించి ఒక స్పష్టత వస్తుంది. కొందరికి పాత ప్రేమ తిరిగి రావచ్చు, మరికొందరికి కొత్త పరిచయం ఏర్పడుతుంది. ఇంకొందరికి ప్రేమ విషయం కుటుంబంలో చెప్పే ధైర్యం వస్తుంది. మీరు ప్రేమ విషయంలో ఇకపై మౌనంగా ఉండకండి. మీ భావాలను స్పష్టంగా చెప్పండి. నిజాయితీగా మాట్లాడితే సమస్యలు పరిష్కారమవుతాయి. ప్రేమలో గౌరవం చాలా ముఖ్యం. అది ఉంటేనే బంధం నిలుస్తుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తు ప్రేమ జీవితాన్ని నిర్ణయిస్తుంది.
తొందరపడకుండా, భావోద్వేగాలకు లోనవ్వకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వివాహ శుభయోగం. వివాహం ఆలస్యమవుతోందనే బాధ చాలామంది కర్కాటక రాశివారికి ఉంది. సంబంధాలు వచ్చినా ఏదో ఒక కారణంతో ఆగిపోతున్నాయి. దీనివల్ల మీకు మానసిక ఒత్తిడి పెరిగింది. కాని జ్యోతిష్య ప్రకారం ఇప్పుడు వివాహ శుభయోగం బలపడుతోంది. ఈ నాలుగు రోజుల్లో సంబంధాల గురించి మాట్లాడడం మొదలవుతుంది. కుటుంబంలో ఈ విషయం సీరియస్గా తీసుకుంటారు. వివాహమంటే కేవలం బంధం కాదు, మీ జీవితానికి కొత్త దశ. అందుకే ఆలస్యమైనా సరైన వ్యక్తి వస్తాడు. ఈ సమయంలో వచ్చిన అవకాశాన్ని తక్కువగా చూడకండి. అది మీకు సుఖం, స్థిరత్వం ఇవ్వగలదు. వివాహమైనవారికి కూడా ఈ కాలం మంచిది. దాంపత్య జీవితంలో ఉన్న అపార్థాలు తగ్గుతాయి. పరస్పర అవగాహన పెరుగుతుంది. మీ జీవితం ఇప్పుడు నెమ్మదిగా సరిదిద్దుకుంటోంది. దేవుడు మీకోసం సరైన సమయాన్ని ఎంచుకున్నాడు. మీరు ఓపికగా ఎదురుచూసినందుకు ఇప్పుడు ఫలితం దక్కబోతోంది. కుటుంబ సమస్యల పరిష్కారం. కర్కాటక రాశివారి జీవితంలో కుటుంబమే ప్రధాన బలం, అలాగే ప్రధాన బాధ కూడా. మీరు కుటుంబం కోసం ఎంతో త్యాగం చేశారు. చాలాసార్లు మీ భావాలను, కోరికలను పక్కనపెట్టి ఇతరుల కోసం నిర్ణయాలు తీసుకున్నారు. దానివల్ల మీ మనసులో మాటలు పేరుకుపోయాయి. చెప్పలేని బాధ, అర్థంకాని ఒత్తిడి పెరిగింది. ఈ మధ్యకాలంలో కుటుంబంలో అపార్థాలు, మాటల దూరం, చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరిగాయి. ముఖ్యంగా మీ మాటలకు విలువలేదని అనిపించిన సందర్భాలుండాయి. ఇది మీను లోపల్నుంచి చాలా బాధించింది. కాని జ్యోతిష్య ప్రకారం ఇప్పుడీ పరిస్థితి మారబోతోంది. ఈ నాలుగు రోజుల్లో కుటుంబంలో ఒక కీలకమైన సంభాషణ జరుగుతుంది. మీరు చెప్పాలనుకున్న మాటలు బయటకు వస్తాయి. మొదట కొంత అసహనం కనిపించినా చివరికి మీ మాటల అర్థం కుటుంబ సభ్యులకు చేరుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా పెద్దవాళ్ల నుంచి మద్దతు లభిస్తుంది. పాత గొడవలు మెల్లగా తగ్గుతాయి. ఒకరిపై ఒకరు నమ్మకం తిరిగి వస్తుంది. మీరు కుటుంబంలో మళ్లీ గౌరవం పొందుతారు. ఈ సమయంలో మీరు ఓర్పుతో శాంతంగా మాట్లాడితే సమస్యలు పూర్తిగా పరిష్కారమవుతాయి. శత్రువుల ఓటమి. కర్కాటక రాశివారు ఎవరితోనూ గొడవపడరు. కాని మీ మౌనాన్ని బలహీనతగా భావించిన వారున్నారు. మీ వెనుక మాటలు చెప్పడం, మీ ఎదుగుదల అడ్డుకోవడం, మీపై అపవాదాలు వేయడం చేశారు. మీరు తెలిసినా తెలియనట్టు మౌనంగా ఉన్నారు. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. గ్రహచలనం ప్రకారం మీ శత్రువుల ఆటలు బయటపడే సమయం వచ్చింది. మీరు నేరుగా ఏమీ చెయ్యకపోయినా సత్యమే మీకు రక్షణగా నిలుస్తుంది. మీ గురించి చెప్పిన అబద్ధాలు ఒక్కొక్కటిగా బయటపడతాయి. ఈ నాలుగు రోజుల్లో మీపై ఉన్న అనవసరమైన ఆరోపణలు తగ్గుతాయి. మీ పని, మీ నిజాయితీ మాట్లాడుతుంది. శత్రువులు మౌనంగా వెనక్కి తగ్గుతారు. కొందరికి తమ తప్పు అర్థమై సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. కాని మీరు మాత్రం ఎవరిపైనా ప్రతీకారం తీసుకోవాలని అనుకోకండి. మీరు మౌనంగా ముందుకు సాగితే దేవుడే మీకు న్యాయం చేస్తాడు. ఇదే మీ విజయం.
ఆరోగ్య మార్పులు. కర్కాటక రాశివారు తమ ఆరోగ్యాన్ని ఎప్పుడూ చివరి స్థానంలో పెడతారు. ఇతరుల గురించి ఆలోచిస్తూ మీ శరీరమిచ్చే సంకేతాలను పట్టించుకోలేదు. అలసట, తలనొప్పి, నిద్రలేమి, మానసిక ఒత్తిడి ఇవన్నీ మీలో పేరుకుపోయాయి. ఈ నాలుగు రోజుల్లో మీ ఆరోగ్యం గురించి మీరు ఆలోచించడం మొదలవుతుంది. ఒక చిన్న మార్పు మీ జీవితంలో పెద్ద తేడా తీసుకురాబోతోంది. నిద్ర, ఆహారం, విశ్రాంతి ఇవి మీకు ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. పాత సమస్యలు పూర్తిగా మాయం కాకపోయినా తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా మానసిక ఆరోగ్యంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. భయం, ఆందోళన తగ్గుతుంది. మనసు తేలికగా అనిపిస్తుంది. ఈ సమయంలో మీరు మీ శరీరాన్ని గౌరవిస్తే అది కూడా మీకు సహకరిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడితే జీవితంలోని ఇతర సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. దైవ అనుగ్రహ లక్షణాలు. ఈ మధ్య మీరు కొన్ని విచిత్రమైన అనుభూతులు గమనించారా? ఒకే దేవుడి పేరు పదే పదే వినిపించడం, కలల్లో దేవాలయాలు కనిపించడం, అనుకోకుండా మంత్రాలు వినిపించడం ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి దైవ అనుగ్రహానికి సూచనలు. కర్కాటక రాశివారు భక్తి కలిగినవారు. మీరు మౌనంగా చేసిన ప్రార్థనలు దేవుడికి చేరాయి. ఇప్పుడు వాటికి స్పందన వస్తోంది. ఈ నాలుగు రోజుల్లో మీరు దేవుడికి మరింత దగ్గరగా అనిపిస్తుంది. మనసులో ప్రశాంతత పెరుగుతుంది. ఒక రక్షణ వలయం మీ చుట్టూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది మీ ఊహ కాదు, ఇది గ్రహశక్తి ప్రభావం. ఈ సమయంలో మీరు భక్తిని మరింత పెంచితే మీ జీవితంలో అద్భుత మార్పులు జరుగుతాయి. దేవుడు మీ చేతిని పట్టుకుని నడిపిస్తున్నాడు అనే నమ్మకం మీకు కలుగుతుంది. కలల ద్వారా వచ్చే సంకేతాలు. కర్కాటక రాశివారికి కలల ద్వారా సందేశాలు ఎక్కువగా వస్తాయి. మీరు చూసే కలలు సాధారణమైనవి కావు. అవి మీ అంతరంగ భావాల ప్రతిబింబం. ఈ నాలుగు రోజుల్లో మీరు చూసే కలలు మీ భవిష్యత్తు గురించి సంకేతాలిస్తాయి. నీరు, దేవాలయం, వెలుగు, పువ్వులు ఇవి కనిపిస్తే అవి శుభసూచనలు. మీ జీవితంలో మంచి మార్పులు రాబోతున్నాయి అని అర్థం. కొన్ని కలలు మీ భయాలను చూపించవచ్చు. అవి భయపడడానికి కాదు, జాగ్రత్త పడడానికి. దేవుడు మీను ముందే హెచ్చరిస్తున్నాడు. మీరు ఈ సమయంలో కలలను నిర్లక్ష్యం చేయకండి. ఉదయం లేచిన వెంటనే గుర్తుపెట్టుకోండి. అవి మీ జీవితానికి మార్గదర్శకాలవుతాయి. మీ మనసు శుద్ధంగా ఉన్నందువల్లే ఈ సంకేతాలు మీకు అందుతున్నాయి. ఇది మీకు లభించిన ప్రత్యేకమైన దైవ అనుగ్రహం. మీరు ఎందుకు ప్రత్యేకం? కర్కాటక రాశివారు సాధారణంగా కనిపించినా లోపల అసాధారణ శక్తిని కలిగి ఉంటారు. మీరు మాట్లాడే మాటల్లో కంటే మౌనంలోనే ఎక్కువ బలముంటుంది. మీరు చేసిన మంచి పనులను ప్రచారం చెయ్యరు. ఎవరికైనా సహాయం చేసిన తర్వాత తిరిగి గుర్తింపు కోరరు. ఇదే మీ ప్రత్యేకత.
మీ జీవితంలో ఎన్నోసార్లు మీరు అన్యాయానికి గురయ్యారు. అయినా కూడా మీరు మారలేదు. మీ మనసులో కఠినత్వం రాలేదు. ఇది ప్రతి ఒక్కరికీ సాధ్యం కాదు. అందుకే దేవుడు మిమ్మల్ని ప్రత్యేకంగా చూస్తాడు. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు వారి బాధను మీ బాధగా అనుభవిస్తారు. ఇది మీలో ఉన్న దైవిక లక్షణం. చాలామంది తమ స్వార్థం కోసం జీవిస్తే మీరు ఇతరుల కోసం జీవించారు. అందుకే మీ జీవితంలో ఆలస్యమైనా చివరికి పెద్ద ఫలితం వస్తుంది. మీ ప్రత్యేకత మీ సహనంలో ఉంది, మీ విశ్వాసంలో ఉంది. మీరు పడిపోయిన ప్రతిసారీ మళ్లీ లేచారు. ఇప్పుడు మీరు లేచే సమయం కాదు, ఎగిరే సమయం. గతకర్మ ఫలితం. మీరు ఇప్పటివరకు అనుభవించిన బాధలన్నీ యాదృచ్ఛికం కాదు, అవన్నీ గతకర్మ ఫలితం. కాని అది శిక్ష కాదు, శుద్ధి. మీ ఆత్మను బలంగా తయారు చేయడానికి దేవుడిచ్చిన పరీక్షలు. గతజన్మలో మీరు చేసిన మంచికి ఇప్పుడు ఫలితం రావాలి. కాని ఆ ఫలితం పొందే ముందు మీలో ఉన్న బలహీనతలు తొలగాలి. అందుకే ఈ జన్మలో మీరు కష్టాలు చూశారు. ఒంటరితనం, అపార్థాలు, నిరాశ ఇవన్నీ మీను లోపల నుంచి శుద్ధి చేశాయి. ఇప్పుడు మీ కర్మచక్రం మారుతోంది. శుభకర్మ ఫలాలు పండుతున్నాయి. మీరు తెలియకుండానే చేసిన దానాలు, ప్రార్థనలు, సహాయాలు అన్నీ లెక్కలో ఉన్నాయి. ఇప్పుడు మీ జీవితంలో జరిగే మంచి మార్పులు యాదృచ్ఛికమనిపించినా అవి మీ గతకర్మల ప్రతిఫలం. మీరిప్పుడు పొందబోయే ఆనందం చాలా కాలం నిలుస్తుంది. ఈ నాలుగు రోజులు చెయ్యాల్సిన పని. ఈ నాలుగు రోజులు మీ జీవితానికి చాలా కీలకం. మీరు చేసే చిన్న పని కూడా పెద్ద ఫలితమివ్వగలదు. మొదటిగా మీ మనసును శాంతంగా ఉంచాలి. అనవసరమైన ఆలోచనలకు చోటివ్వకండి. ప్రతిరోజూ ఉదయం నిద్రలేచిన వెంటనే కొద్దిసేపు మౌనంగా కూర్చోండి. మీ శ్వాసపై దృష్టి పెట్టండి. ఇది మీ మనసును స్థిరంగా ఉంచుతుంది. ఈ సమయంలో మీరు ఎవరితోనైనా మంచి మాట మాట్లాడితే అది తిరిగి మీకే ఆశీర్వాదంగా మారుతుంది. కాబట్టి మాటల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో శుభ్రతకు ప్రాధాన్యమివ్వండి. ఇంట్లో ఉన్న పాత, పనికిరాని వస్తువులను తొలగించండి. ఇది మీ జీవితంలో కొత్త శక్తిని ఆహ్వానిస్తుంది. చెయ్యకూడని తప్పులు. ఈ నాలుగు రోజులు కొన్ని తప్పులు చేస్తే మంచి ఫలితాలు ఆలస్యం కావచ్చు. మొదటిగా, కోపంతో నిర్ణయాలు తీసుకోకండి. మీకు ఇష్టంలేని మాట వినిపించినా వెంటనే స్పందించకండి. ఇతరులతో పోల్చుకుని మీను తక్కువగా భావించకండి. ప్రతి ఒక్కరి ప్రయాగం వేరు. మీ సమయం ఇప్పుడు మొదలవుతోంది. డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎవరి మాటలకు వెంటనే నమ్మకం పెట్టవద్దు. గతాన్ని తలుచుకుని బాధపడడం మానేయాలి. గతం మీకు పాఠం నేర్పింది, కాని అక్కడే ఉండిపోవడానికి కాదు.
గౌరీదేవి మహామంత్ర ప్రభావం. గౌరీదేవి శక్తి కర్కాటక రాశివారికి చాలా దగ్గర. ఆమె కరుణ, సహనం, రక్షణకు ప్రతీక. మీరు ఆమెను స్మరిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. గౌరీదేవి మహామంత్రాన్ని శ్రద్ధగా జపిస్తే మానసిక శాంతి లభిస్తుంది, కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది, ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది. ఈ మంత్రం మీలో ఉన్న భయాన్ని తొలగిస్తుంది, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ముఖ్యంగా స్త్రీలకు ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. మీరు ఈ మంత్రాన్ని నమ్మకంతో జపిస్తే దేవి కృప తప్పకుండా మీపై ఉంటుంది. మీరు కోరుకున్న మార్పులు నెమ్మదిగా కాని శాశ్వతంగా మీ జీవితంలో స్థిరపడతాయి. మీ ప్రయాణం ఇప్పుడు కొత్త దశలోకి ప్రవేశిస్తోంది. ఈ దశలో మీరు ధైర్యంగా, నమ్మకంతో ముందుకు సాగాలి. దేవి గౌరీ మీతోనే ఉంది.
ప్రియమైన కర్కాటక రాశివారికి ఈ వీడియోలో చెప్పిన ప్రతి మాట మీ జీవితానికి మార్గదర్శకం. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న బాధలు వృధా కాలేదు. ఆ కన్నీళ్లే ఇప్పుడు మీ అదృష్టానికి మార్గం వేస్తున్నాయి. దేవుడు మీను పరీక్షించాడు, కాని వదల్లేదు. ఇప్పుడు మీ జీవితంలో శుభదశ మొదలయింది. మీరు నమ్మకం పెట్టుకున్న చోటే ఫలితం కనిపిస్తుంది. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే దయచేసి లైక్ చేయండి, కర్కాటక రాశివారికి షేర్ చేయండి. ఇలాంటి లోతైన, నిజమైన వంద శాతం జ్యోతిష్య అంచనాలు పొందాలంటే astrology daily prediction Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ మరో శుభవార్తతో కలుద్దాం. దేవుడి ఆశీసులు ఎప్పుడూ మీతోనే ఉండాలని కోరుకుంటూ.